మహిళల వన్డే వరల్డ్ కప్ను టీమిండియా ఘనంగానే ఆరంభించినట్టు అనిపించినా తర్వాతి రెండు మ్యాచ్ల్లో తేలిపోయింది. తొలుత దక్షిణాఫ్రికా తర్వాత ఆస్ట్రేలియా చేతిలో ఓటమి పాలైంది. దీంతో సెమీఫైనల్ చేరాలంటే మిగతా మ్యాచ్లు ఖచ్చితంగా నెగ్గాల్సిన పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ఆస్ట్రేలియాతో మ్యాచ్లో భారీ స్కోరు చేసి కూడా ఓడిపోవడాన్ని అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ను తీవ్రంగా అభిమానులు విమర్శిస్తున్నారు. ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా దూకుడుగా ఆడింది. ఓపెనర్లు స్మృతి మంధాన, ప్రతీకా రావల్ తొలి వికెట్కు 155 రన్స్ జోడించి జట్టును భారీ స్కోరు దిశగా నడిపించారు. 43వ ఓవర్ చివరికి భారత్ స్కోరు 294 ఉండగా సునాయాసంగా 350 స్కోరు దాటుతుందని అంతా భావించారు. అయితే అక్కడే కథ అడ్డం తిరిగింది. వరుస వికెట్లు కోల్పోగా 49వ ఓవర్లోనే 330 రన్స్కు ఆలౌట్ అయింది. కెప్టెన్ హర్మన్ ప్రీత్ టోర్నీలో బ్యాటర్గా రాణించింది లేదని విరుచుకుపడుతున్నారు. 4 మ్యాచ్ల్లో కేవలం 71 రన్స్ మాత్రమే చేసింది. ఒక్క హాఫ్ సెంచరీ కూడా లేదు. మరోవైపు కేవలం 5 బౌలర్లతోనే బరిలోకి దిగుతుండడంపైన విమర్శలొస్తున్నాయి. మ్యాచ్ అనంతరం మాట్లాడిన హర్మన్ ఆరో బౌలింగ్ ఆప్షన్ లేకపోవడం, వరుసగా వికెట్లు కోల్పోవడం బాధించాయని అంగీకరించింది. అయినప్పటికీ జట్టు కూర్పును పెద్దగా మార్చాల్సిన అవసరం లేదని ఆమె వ్యాఖ్యానించడం అభిమానులకు మరింత చిరాకు తెప్పించింది. దాంతో ఆమెను కెప్టెన్సీ నుంచి తప్పించాలనే డిమాండ్ పెరిగిపోయింది.